For Indians in America, don't commit suicide. I am going to help you. If they deport you, before they deport you, you fill it out. Every మొన్న అమృత్సర్కి అమెరికన్ మిలిటరీ ప్లేన్లో మన భారతీయులు ఈ మహాగుజ్జులు గుజరాతీస్ పంజాబీస్ ఒక రేపిస్టులాగా, టెర్రరిస్టులాగా, క్రిమినల్స్ లాగా trump రైస్ బ్యాగులను ఎలా పంపిస్తామో మనం షిప్పింగ్ అలాగ మన ఇండియన్స్ని పంపించడం చాలా బాధాకరం. నేనేమో మన దేశం కొరకు పోరాడుతున్నా, ఈ రాజకీయ నాయకులు మార్చరు మారరు. ప్రధానమంత్రి నోరు మోరిప్పడం లేదు ఎందుకు? ఆయన గుజరాతీలే ముప్పై మంది వచ్చి క్రిమినల్స్ లాగా పంపుతాయి, నోరెందుకు ఇప్పుడు వాళ్ళు క్రిమినల్సా? జయశంకర్ జనవరి ఇరవయో తారీఖుని వెళ్ళి trump ఇనాగరేషన్కి మన విదేశీ శాఖ మంత్రి, సిగ్గులేని మంత్రి తక్షణమే రాజీనామా చేయాలి. మోదీకి చేత కాకపోతే తక్షణమే రాజీనామా చేయి. అమిత్ షా నా మిత్రుడిని ప్రైమ్ మినిస్టర్ చేయండి. ఆయన నా మాట వింటారు, ఆయన నేను కలిసి పోరాడతాం. మన భారత సత్తా చూపిద్దామని ఉంది. మన తెలుగు సత్తా ఎన్టీ రామారావు చూపించాడు ఇందిరాగాంధీకి. ఇందిరాగాంధీ దేశానికి కాదు ప్రపంచానికి మన ఇండియన్ సత్తా చూపించింది. ఏమయ్యారు? ఏది ఆ పివి నరసింహరావు, ఏది ఆ ఇందిరాగాంధీ, ఏది ఆ మహాత్మా గాంధీ, ఏది ఎక్కడున్నాడు ఆ అంబేద్కర్? ఇక్కడున్నాడు ఆర్ కృష్ణయ్య ఒకడు దరిద్రుడు బీజేపీలో కలిశాడు. ఇక్కడున్నాడు తీర్మానం మల్లన్నని ఆడు ఆర్ కృష్ణతో పాటు బీజేపీలో కలుస్తున్నాడు. ఈ బీసీ దొంగ నాయకులను నమ్మకండి, ఉన్న నాయకులు నమ్మకండి. చంద్రబాబు నాయుడు మోదీ మోదీ భజన చేస్తాడు. ఏ ఒక ముఖ్యమంత్రిగా పదమూడు లక్షల తెలుగు ప్రజలు ఉన్నారే. నేను వెళ్ళినప్పుడు అమెరికా పదమూడు వేల మంది తెలుగు వాళ్ళు, పదమూడు లక్షలు ఎవరు మార్చారు అమెరికన్ పాలసీస్? చంద్రబాబు నాయుడు అప్పుడు అమెరికాకనే వెళ్ళాడా? ఎవరు మార్చారు? ka paul ఫాదర్ బుష్ నుంచి రొనాల్డ్ రేగన్తో మాట్లాడి, ఫాదర్ బుష్తో మాట్లాడి ఈరోజు trump వరకు అందరితో ఫైట్ చేసి న్యాయం చేశాను మన భారతీయుల కొరకు, కంపెనీలు తెచ్చాం. అలాంటిది నా కళ్ళ ముందు మన భారతీయులను ఒక రేపిస్టుల్లాగా, మానభంగం చేసిన రేపిస్టుల్లాగా గుర్తుందా రెండు వేల ఒకటిలో న్యూయార్క్, వాషింగ్టన్ డీసీ టెర్రరిస్టులు అటాక్ చేశారు. ఒసామా బిన్ లాడెన్ పదిహేడు మంది పంతొమ్మిదిలో. ఏం చేసింది అప్పుడు Condoleezza Rice, George Bush, useless idiots. వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్లు పెట్టి ముందు సౌదీ అరేబియా వాళ్ళ బంధువులు ప్రియులందరినీ పంపించారు. వాళ్ళకి ఏంటి, వాళ్ళ దేశాన్ని అటాక్ చేసిన వాళ్ళేమో అప్పుడు trump నా మిత్రుడే కదా, అప్పుడు కూడా ఆయనతో నేను అప్పుడే చెప్పాను కదా నువ్వు ప్రెసిడెంట్ అవ్వరా అంటే, నువ్వు ప్రెసిడెంట్ అయిన తర్వాత మా మీద మా ఎనిమిది లక్షల ఇల్లీగల్ ఇండియన్స్కి నువ్వు అసైలం ఇయ్య లేదా స్పెషల్ స్టేటస్ ఇయ్య అని అడిగా. ఇవ్వలేదు సరికదా, టెర్రరిస్టుల్ని, రేపిస్టుల్ని ట్రీట్, క్రిమినల్ని ట్రీట్ చేసినట్టు చూస్తే చేస్తే సహించేది లేదు. కేఏ పాల్ డాట్ ఆర్గ్ ప్రతి ఇండియన్ వినండి, ప్రతి తెలుగువాడు ముందు వినండి. డాక్టర్ ka paul యాప్ పనిచేస్తే యాప్లో జాయిన్ అవ్వండి, చాలా లక్షల మంది జాయిన్ అయిపోతున్నారు. ka paul డాట్ ఆర్గ్లో మాత్రం ఇప్పుడు అమెరికాలో ఉన్న ఇల్లీగల్ లీగల్ రెసిడెంట్స్ మాత్రమే జాయిన్ అవ్వండి. మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది, మీకు లైఫ్ ఇచ్చే బాధ్యత నాది, మీకు మరలా ఇమిగ్రేషన్ ఇప్పించే బాధ్యత నాది. చట్టాలున్నాయి, తొమ్మిది మంది సుప్రీంకోర్టు జడ్జిల్లో ఐదుగురు నా శిష్యులు మిత్రులు, గుర్తుంచుకోండి. John Roberts is a man of God. English లో చెప్తా, he will not let any illegal activities continue as long as he is the Chief Justice of the U S Supreme Court. Is a man of God. Kavanaugh, I won't name all of them. కనుక తెలుగు తెలుగు మిత్రులారా, మనం చాలు పదిహేను కోట్ల మంది ఉన్నాం, ఒక్కొక్కరు పది మందిని రీచ్ అయితే చాలు. స్టెప్ నెంబర్ వన్ ఏం చేయాలి? ka paul డాట్ ఆర్గ్లో మీకు తెలిసిన బంధువులందరినీ, మిత్రులందరినీ, అమెరికాలో ఉన్న వాళ్ళందరినీ ఒక్క రూపాయి ఏం పెట్టకండి, డొనేషన్ ఏం అడగట్లా, ఫ్రీగా మీ పేరు, మీ అడ్రస్, మీది, మీకు సహాయం కావాలన్న అందరూ జాయిన్ అయిపోండి, మీకు అన్యాయం జరిగిందన్న వాళ్ళందరూ జాయిన్ అయిపోండి. First point. Second point, మీరు అమెరికన్ వీసా ఉండి ఓవర్ స్టే చేస్తే దానికి చట్టం ఉంది, అది ఎక్స్ప్లెయిన్ చేయండి ఒక్క సెంటెన్స్లో, దాన్ని లీగల్ ఎలా చేయాలో నేను చూసుకుంటాను. మూడు, మీరు ఇండియన్స్ అయి భారతదేశంలో నుండి అమెరికా వెళ్ళి అక్కడ పిల్లలు పుట్టారు అంటే అక్కడ సిటిజన్స్, వాళ్ళని trump పంపడానికి పవర్స్ లేవు. Article fourteen bill of rights ప్రకారం అక్కడ వాళ్ళు సిటిజన్స్. ఇప్పుడు trump తెచ్చిన చట్టం అరవై ఆరు శాతం టూ థర్డ్స్ కాంగ్రెస్ అయినా ఎప్పుడు చేయాలి, చేయరు. ఆ బాధ్యత నాది అని చెప్పాను. వాళ్ళు చేయరు, trump ఓడిపోతాడు. ఎప్పుడు మీకు హెల్ప్ కావాలండి, నేను ఫ్రీగా హెల్ప్ చేస్తాను అంటున్నాను. నాలుగు, అవసరమైతే ఎక్కడ ధర్నా ఎప్పుడు పెట్టాలి అన్నది ముందు మీరు జాయిన్ అయితే నా హెల్ప్ కావాలంటే వీడి దగ్గరికి ఆడి దగ్గరికి వెళ్ళి మొన్న వెళ్ళారు, మేము లోకేష్ దగ్గరికి వెళ్ళామండి. లోకే లోకేష్ ఏం హెల్ప్ చేస్తాడు? వాళ్ళు దాచుకోవడం, దోచుకోవడం, కాపాడుకోవడం, విదేశీ కంపెనీలు పెట్టుకోవడం వాళ్ళ నాన్న నేర్పిన విద్య. ఈ రాజకీయ నాయకులు ఎవడైనా సరే పేర్లు పెట్టండి, అందరూ అవినీతి పరులే. వేలు కోట్లు లక్షల కోట్లు దోచుకున్న వాళ్ళని జగన్ చంద్రబాబుని తిట్టడం, చంద్రబాబు జగన్ తిట్టడం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొత్తోడు కనుక వేలు కోట్లు దోచుకుంటున్నాడు. వాళ్ళతో పాటు నేర్చుకుంటున్నాడు. ఎందుకంటే అన్ని ప్రయత్నించాడు, అన్నింటిలో ఫెయిల్ అయిపోయాడు. నేను క్రిస్టియన్ అన్నాడు, నేను దళితుల అమ్మాయి, నా భార్య ఇది అన్నాడు. ఇప్పుడు అన్నీ నేను సనాతన ధర్మం అంటాడు. మళ్ళా అలాంటి వాడు పేరు పెట్టుకుంటారు కొంతమంది. రండి కలిసి పోరాడుదాం, రాష్ట్రాన్ని కాపాడుదాం, దేశాన్ని కాపాడుదాం. తెలంగాణ నేను ఎందుకు కాపాడలేకపోతున్నాను? ఇప్పుడు వాళ్ళు నన్ను అడ్డుకుంటున్నారు. ఎవరు? ఈ రాజకీయ నాయకుడు, ఈ చంద్రబాబు నాయుడు, ఈ రేవంత్ రెడ్డి, ఈ నరేంద్ర మోదీ, ఈ కేసీఆర్, ఈ జగన్మోహన్ రెడ్డి. మొన్నటి వరకు అడ్డుకోవడం ఎందుకు? ఇప్పుడైనా కలిస్తే ఎంత బాగుంటుంది. అరే నేను ఇంత మద్దతు ఇస్తున్నానే జగన్ని, వైసీపీని కాపాడడానికి అపోజిషన్ అని పిలవాలా జగన్మోహన్ రెడ్డి? కలవాలా? ఈరోజు అమిత్ షా కలుస్తాడే, రోజు తిడుతున్న మోదీ కలుస్తాడే, నిన్న మాట్లాడారే పెద్దలు, ఢిల్లీ పెద్దలు. నేను దేశం కొరకు, దేవుడి తరపున మీ కొరకు పోరాటం చేస్తున్నా ఫ్రీగా, నా డబ్బులు ఖర్చుతో, ఒక రూపాయి మీ దగ్గర తీసుకోకూడదు. అందుకనే తెలంగాణ గ్రామ సర్పంచులారా, స్టూడెంట్లారా, thank you. నేను చూస్తున్నాను బిగ్ టీవీ లైవ్ ఇస్తుంది, ఏబిఎన్ లైవ్ ఇస్తున్నారేమో, ఇస్తున్నాను, thank you. T V nine ఇవ్వలేదు కదా, ఏదో మెగా కృష్ణరెడ్డిని అన్నానట, వాళ్ళు లైవ్ ఎవరు అటు బాయ్కట్ చేస్తున్నాడు. చేయరా, మిమ్మల్ని మూసేసి రోజులు టైం వస్తుంది, దగ్గరకు వస్తున్నాయి.